Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది తెలుసుకుందాము. అంతేకాకుండా నైరుతి ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్లోకి ఎప్పుడు ప్రవేశిస్తాయనేది కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక టాపిక్ లేక వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు వేగంగా విస్తరిస్తున్నాయి. 2 రోజుల్లో రాష్ట్రాన్ని తాకే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇది ముఖ్యంగా రేపటికి రాయలసీమలోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఇప్పటికే బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలు, త్రిపుర, మేఘాలయ, అస్సాంలోని మరికొన్ని ప్రాంతాలతో పాటు పశ్చిమ బెంగాల్, సిక్కింలోని చాలా ప్రాంతాలకు విస్తరించాయి. ఇక రాబోయే 2 రోజుల్లో అరేబియా సముద్రంలోని పలు భాగాలు, లక్షద్వీప్, కేరళ, కర్ణాటక, తమిళనాడులోని మరికొన్ని ప్రాంతాలకు విస్తరిస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ఆల్రెడీ నైరుతి ఋతుపవనాలు కేరళ తీరాన్ని అయితే తాకడం జరిగింది. సో వచ్చే 2 రోజుల్లో ఇవి రాయలసీమ మీదుగా ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇది రాయలసీమ తాకిన తర్వాత నీటి ప్రభావంతో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా ఈ యొక్క నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఈసారి వర్షపాతం అధికంగా నమోదయ్యే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఇక అంతేకాకుండా దక్షిణ తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఇక అంతేకాకుండా దక్షిణ తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, యానాం మరియు రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక శ్రీకాకుళం, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, కృష్ణ, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, నెల్లూరు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు.